వాళ్ళ సలహా సహకారాలు తీసుకోవడం కోసం మరి ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. రెండోది ఏంటంటే భవిష్యత్తులో కూడా మరి ఏమాత్రం ఇబ్బంది రాకుండా అందరూ కూడా మంచిగా భోజనం చేసిపోయే పద్ధతుల్లో క్రమశిక్షణగా అందరం కూడా సహకరించాలనే ఉద్దేశంతో ఈరోజు మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దేని దానికి కూడా మరి లోగడ కమిటీలు వేశారు. పార్టీలకు అతీతంగా కూడా ఈరోజు రేపు వేసిపోయే కమిటీలలో కూడా ఎవరు అనేది కాకుండా అందరిని వేసి లోగడ ఉన్న వాళ్ళ లిస్ట్ ఏదైనా ఉంటే మేనేజ్మెంట్ చేసిన వాళ్ళది దేని దానికి భోజనాల కాడ కానీ పార్కింగ్ కానీ ఇంకెక్కడైనా సరే ఉన్న వాటి చోట లిస్టులు ఉంటే వాళ్ళను కూడా పిలిచి సంప్రదించి వాళ్ళకు కూడా అవకాశాలు ఇచ్చి అందరం కూడా ఈ యొక్క వనభోజనాలకు మరి సహకరించి దీన్ని బాగా మరి ఇబ్బందులు లేకుండా ఎక్కడ ఏమాత్రం ఇది కాకుండా చేయాల్సిన బాధ్యతలు మన అందరి మీద ఉన్నది. ఎవరు అధ్యక్ష కార్యదర్శులు అని కాకుండా కూడా అందరం మరి దీనికి సహకరిస్తే వారిద్దరూ వాళ్ళ ఉన్న కమిటీ కూడా కాకుండా మరి ఆ కమిటీ కంటే ఎక్కువ మందిని తీసుకొని మరి సలహాలు సహకారాలు తీసుకొని ఆ లీస్టు ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు అధ్యక్ష కార్యదర్శులు కూడా ఆ లీస్టును ప్రిపేర్ చేసి భవిష్యత్తులో కూడా ఆ పుస్తకాన్ని పోకుండా మున్ముందు కూడా అది మనకి ఉండేటట్టుగా ఎవరున్నారు లోగడ ఏంటి ఏ కమిటీలో ఎవరున్నారు కూడా మనకు అర్థమైద్ది.
లేడీని పిలవండి, బాగుంటుంది. లేడీని పిలవండి, బాగుంటుంది. పిలు వేసి చెప్పు. లేడీ లేకపోతే బాగుంటుంది.
ఒక బుక్కు పెట్టి ఈసారి ఇదివరకు ఉన్నదో లేదో నాకు తెలియదు, ఈసారి బుక్కు పెట్టి ఎక్కడెక్కడ ఎవరిని చేశాం, ఎక్కడెక్కడ ఏ సెక్షన్లో ఎవరిని పెట్టాం అనేది ఉంటే భవిష్యత్తులో కూడా ఈజీగా మనకు అర్థమైద్ది.
ఎన్నోసారి ఇది మళ్ళీ ఎక్కడ రాష్ట్రాలు 17 ఎక్కువ.
లేకపోయినా ఇంకో కొంతమందిని అప్పుడు కూడా తీసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో మరి అధ్యక్ష కార్యదర్శుల వారికి మన వాళ్ళందరికీ కూడా నేను మనవి చేస్తున్నాం. మనందరం కూడా బాగా సహకరించి దీన్ని దిగ్విజయం చేయాలనే ఉద్దేశంతో మరి ఈరోజు ఇక్కడ పెట్టారు.
ఎన్నోసారి 17?
మరి ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా వారిని కూడా చాలామందిని పిలిచారు, చాలా సంతోషం. ఇది భవిష్యత్తులో మరి కన్వీనింగ్ రీతిలో కూడా కమ్మ మహాజన సంఘం మరి చాలా గ్రాండుగా చేశారు. మరి వనమహోత్సవం అనేటువంటిది, చెట్ల కింద భోజనం అనేటువంటిది మరి ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడా కోరుకునేది అదే.
నేను బాగుండాలి, పేరు పార్టీలో ఉన్నావు. లేడీని పిలు,
కాబట్టి మనం దాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఇప్పుడు వస్తుంది ఆనవాయితీ, ఇప్పుడు కూడా చేశాం. మరి అందరం కూడా దీన్ని సహకరించి భవిష్యత్తులో మరి దీన్ని దిగ్విజయం చేస్తారని ఆశిస్తూ.
ఈ వన సమారాధన జరుపుకున్నట్లే ఈ సంవత్సరం కూడా ఈ వన సమారాధన జరుపుకోవడానికి నిర్ణయం తీసుకోవడం అయింది. దీనికి ఏర్పాట్లు కూడా శరవేగంగా జరుగుతున్నాయి.
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. తర్వాత దీంట్లో భాగస్వాములు కావడానికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. ప్రతి సంవత్సరం అరేంజ్ చేసినట్టే ఈ సంవత్సరం కూడా దీన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించడానికి అన్ని కార్యక్రమాలని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలు, మిమిక్రీ, ఈ సంవత్సరం ప్రత్యేకంగా కబడ్డీ దగ్గర దగ్గర రాష్ట్ర నలుమూలల నుంచి 6 టీములు పాల్గొంటున్నాయి కబడ్డీలో. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయటమైనది. వచ్చిన వాళ్ళందరినీ కూడా మంచిగా వాళ్ళని సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించడానికి, అదేవిధంగా మంచి భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఇది కూడా ఉందని చెప్పండి.
Photo exhibition NTR.
దీంతోపాటు ఎన్టీఆర్ ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది ప్రత్యేకంగా
విలేకరుల నుంచి మాట్లాడదాం.
మనోడిని అడిగి చెప్తారు.
మేము ఏర్పాటు చేసిన కార్యక్రమాలన్నింటిలో కంటే అది ప్రత్యేకంగా ఉంటుందని భావిస్తున్నాము.
ఇంకోటి మాట్లాడుతున్నాడు.
సో అది కూడా చాలా ప్రత్యేకమైనది ఎన్టీఆర్ గారి ఫోటో గ్యాలరీ కూడా.
గిరిజా వెంకటేశ్వర గారు ఇలా వచ్చారు, మాట్లాడుతున్నాడు, నాకు చెప్పు, నేను పిలుస్తాను.
సో ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ సక్సెస్ చేయడానికి మీ అందరి సహకారం కోరుతున్నాము.
ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రాం అంటే అత్యధిక కమ్యూనిటీ గల ప్రదేశం ఏదయ్యా అంటే తెలంగాణ జిల్లాల్లో ఖమ్మం ఒకటి. అందుకనే అత్యధిక ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రాం ఈ వనభోజనాలు. ఈ వనభోజనం అనేది మనకి పూర్వీకులు అందించినటువంటి ఆయుర్వేదిక ఔషధం, దాన్ని కాపాడుకుందాము అనే ప్రోగ్రాంతో ఈ ప్రతి సంవత్సరం మన ఈ వనభోజన కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. అంటే ఈ వనభోజనాలు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ప్రజలందరూ కూడా మన వనభోజనాలు ఎలా చేస్తున్నారు అనే విధంగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఖమ్మం జిల్లా అనేది చైతన్యవంత జిల్లా, అందుకని కూడా మన ఖమ్మం జిల్లాకి వెళ్ళి చూస్తున్నారు. మంచి మంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అట్లాగే పొద్దున్న 8 గంటల నుంచి మనకు పూజా కార్యక్రమంతో స్టార్ట్ అయ్యి సాయంత్రం 4-5 వరకు కూడా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మనకి మంచి మిమిక్రీ ప్రోగ్రామ్, సినీ సంగీత ప్రోగ్రామ్, అట్లాగే ఎన్టీఆర్ గ్యాలరీ, అట్లాగే పిల్లలతో డ్యాన్స్ ప్రోగ్రామ్స్, అట్లాగే మంచి మంచి కార్యక్రమాలు ఉన్నాయి. అట్లాగే ప్రైవేట్ డ్యాన్సులు కూడా ఉన్నాయి. అందరికీ ఏంటంటే ఈ ప్రోగ్రాం అందరూ కలిసి దీన్ని దిగ్విజయంగా చేయాలి. ఎందుకంటే మీరు పత్రికా విలేకరులు ఇప్పుడు మేము చేసిన ప్రతి ప్రోగ్రాం కూడా మీ అండ ఉన్నది. ఎందుకంటే దసరా రోజు గ్రూప్ 1 విద్యార్థులందరినీ కూడా సన్మానించడం కూడా వారిని కూడా హైలైట్ చేశారు. దానివల్ల ఏంటంటే సమాజంలో పాజిటివ్ మెసేజ్ వెళ్తుంది. కాబట్టి మిత్రులారా, మీరందరూ పాజిటివ్ని బయటికి మెసేజ్ చేయండి. దానివల్ల ఏంటంటే సంఘానికి, మా సంఘానికే కాదు ప్రతి పేదవాడికి కూడా ఉపయోగపడాలనే కాన్సెప్ట్ మేము ముందుకెళ్తున్నాం. కాబట్టి మీరు మీడియా మిత్రులు తెలియజేయండి అని పాజిటివ్ విషయాలని బాగా ఎక్స్పోజ్ చేస్తే మంచి మంచి కార్యక్రమాలు ముందు జరుగుతాయని మీ ద్వారా తెలియజేస్తాను. మీరందరూ కూడా వచ్చేసి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలా, దీన్ని కూడా హైలైట్ చేయాలని మా ఖమ్మం సంఘం తరపున కోరుతూ నాగేశ్వరరావు గారు, అలాగే గౌరవ అతిథులు రేణుకా చౌదరి గారు, నామా నాగేశ్వరరావు గారు, పువ్వాడ అజయ్ కుమార్ గారు, అలాగే మన తాతా మధు గారు, అలాగే విశిష్ట అతిథులైనటువంటి మనకి రాయల నాగేశ్వరరావు గారు, మువ్వా విజయబాబు గారు, అట్లాగే మన మేయర్ గారు, అట్లాగే దోసపాటి వెంకటేశ్వరరావు గారు, అట్లాగే తెలుగుదేశం రాష్ట్ర సభ్యులు మన వాసిరెడ్డి రామనాథం గారు, అట్లాగే పువ్వాళ్ళ దుర్గాప్రసాద్ గారు, అట్లాగే తర్వాత బీజేపీ అధ్యక్షులైనటువంటి మన కోటేశ్వరరావు గారు, ఎమ్మెల్సీ లేనటువంటి పోట్ల నాగేశ్వరరావు గారు, అట్లాగే కొండవాళ్ళ కోటేశ్వరరావు గారు, వీరందరూ వస్తున్నారు. అందుకనే మీరందరూ ఎక్కువ సంఖ్యలో వచ్చి, ఖమ్మంలో ఉన్న ప్రజలు ఎక్కువ సంఖ్యలో వచ్చి దీన్ని దిగ్విజయం చేస్తారని కోరుకుంటున్నాను.